మనతో పాటు డిబేట్లో పాల్గొన్నందుకు దేవకి వాసుదేవరావు గారు, రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వాసుదేవరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, కవితకి బెయిల్ రావడంతో బీఆర్ఎస్ సంబరాలు చేసుకుంటుంది, న్యాయం ధర్మం గెలిచిందంటుంది. ఇప్పటి వరకు కూడా ఇది రాజకీయ కక్షతోనే కవితను జైల్లో పెట్టారు. ఇప్పటికైనా సరే జడ్జిమెంట్లో కూడా జడ్జి కూడా అనుకూలంగా మాట్లాడారు. ఇది ఖచ్చితంగా తప్పుడు కేసు అని చెప్పి బీఆర్ఎస్ ఉంటుంది. ఎలా చూడాలి?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకి, అదేవిధంగా తోటి పెద్దలందరూ నమస్కారాలు. సంబరాలు చేసుకుంటున్నారనేది దాన్ని ఎవరేం కాదనలేము. కోర్టు నిర్దోషిగా విడుదల చేయలే. దాదాపు 5 నెలలు పైగా మరి జైల్లో ఉండబట్టి ఇక ట్రయల్ అంటే కావాల్సిన ఎవిడెన్స్లు లేకపోతే ప్లీడింగ్స్ అని అయిపోయినాయి కాబట్టి ట్రయల్ ఇంకా జరుగుతుంది. తర్వాత ఆవిడ ఎక్కడికి పారిపోయే పరిస్థితి ఉండదు కాదు కాబట్టి బెయిల్ ఇచ్చారు సాధారణం. దాన్ని సంబరాలు చేసుకుంటే దాన్ని మనం ఏం చేయాలి. కాకపోతే తల్లిదండ్రులకి, పార్టీ వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత సంబరాలు ఉంటాయి. అసలు బయటకు వస్తారా అదా అన్నది కనీసం బెయిల్ అని వచ్చింది కదా అని. ఏమో తీర్పు కాదు, చాలా స్పష్టంగా అంటే కొన్ని ఈరోజు తీర్పులోని ఎవరికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడడం చూస్తున్నాము. అంటే సుప్రీంకోర్టు జడ్జి ఏం చెప్పారు, అలాగే సుప్రీంకోర్టు జడ్జి ఇంకో విషయం కూడా చెప్పారు. She not a vulnerable woman, she ex MP. ఆమె చిన్న అమాయకురాలైతే సామాన్యురాలైన వంట కాదు. అంటే వారి అడ్వకేట్ అయితే ముకుల్ గారు చెప్పినప్పుడు also given a strong comments. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ ఫైవ్ మంత్స్ దాటిపోయింది, they should be given a bail, అంత మించింది లేదు. ఎందుకంటే ట్రయల్ అనేది ఇంకొంచెం ఫాస్ట్గా జరగాల్సింది. దానికి అనేక రకాలుగా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, కేసులు కింద నుంచి పైకి నడుస్తూ అది అట్లే డిలే అయింది. సో ఆ డిలే అవటం వల్ల you cannot, అంటే ఈ ఇంతకాలం కంటే కాలం మనీష్ సిసోడియా గారికి ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఇంకొకరికి కూడా ఇచ్చారు, అదే పద్ధతిలో ఈవిడికి ఇచ్చారు. పెద్దగా ఇది చూడాల్సిన ఏం లేదు. కాకపోతే పూర్తిగా ఈ యొక్క ట్రయల్ పూర్తయి నిర్దోషిగా వస్తే సంతోషం తప్పకుండా, అప్పుడు సంబరాలు చేసుకుంటాం. రెండోది అదే కాంగ్రెస్ పార్టీ సరే ఇందులో ఇంకా కాంగ్రెస్ నెక్స్ట్ వస్తారనుకోండి వాళ్ళ లైన్లో, ఏదైతే బీజేపీకిను బీఆర్ఎస్కి ఒప్పందం జరగడం వల్లే ఇదంతా వచ్చిందని, లేకపోతే విలీనం చేయడం వల్ల దాన్ని విలీనం చేస్తా ఉన్న చీకటి ఒప్పందం వల్ల బెయిల్ వచ్చింది. మరి ఆ పార్టీ కూడా మా విలీనం చేసి చేయబోతున్నారు, అది అర్థం కాలేదు. అది ఇండి కుటుంబంలో ఉంది. ఆ మన మనీష్ సిసోడియా గారికి వచ్చింది, కేజ్రీవాల్ గారికి వచ్చింది. మరి అదే సూత్రం వాళ్ళకు కూడా అప్లై చేస్తే మరి రేపు పొద్దున ఆప్ కూడా మరి బీజేపీ విలీనం అవుతుందో మరి చెప్పాలి. కాంగ్రెస్ లో జ్యోతిష్కులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మొదటి నుంచి
కానీ మీరు కూడా కామెంట్ చేస్తున్నారు కదా, అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే పార్టీ అని చెప్పి అంటున్నారు కదా.
తప్పకుండా. ఎందుకంటే మనం ఈరోజు నేను సూటిగా మీరు అడిగిన ప్రశ్నకి సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నాను. ఈరోజు ఎవరైతే మనోజ్ సింగ్
అభిషేక్ సింఘ్వి.
సారీ
సింఘ్వి గారా? మీరు లాయర్ గురించి మాట్లాడుతున్నారు, అడ్వకేట్.
అడ్వకేట్ కవిత గారి తరపున వాదించారు సుప్రీంకోర్టులో. ఈరోజు ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలి. ఆయన ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ మెంబర్, న్యాయవాది వృత్తిలో ఉన్నప్పుడు, న్యాయవాదిగా ఉన్నప్పుడు ఆయన ఎవరి కేసైనా వాదించవచ్చు. ఎవరు అది తమ క్లయింట్ యొక్క ఇంట్రెస్ట్తో వాళ్ళు తప్పు చేసినా ఒప్పని అంటారు. చివరి దాకా కూడా ఖచ్చితంగా ఆ క్లయింట్ తప్పును వాదించే హక్కు వారి అధికారం వారికి ఉంది. అలాగే ఎవరినైనా మనం న్యాయవాదిగా మనం తీసుకోవచ్చు ఏ పార్టీ. కానీ ఈ రోజున ఆయనకి he has a dual role. ఈరోజు రాజ్యసభ మెంబర్గా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం ఈ రోజు స్టేట్మెంట్ ఇవ్వాలి ఆయన. Yes, I stand by my words. అంటే నేను ఏదైతే కవితని లిక్కర్ కేసులో నేను వాదించానో ఆ నిర్దోషి అని చెప్పి ఈ రోజు ఆల్సో I stand by అని చెప్పాలి. కాంగ్రెస్ స్టాండ్ అంటే నేను అడుగుతున్నాను.
కానీ ఒకటి వాసుదేవరావు గారు, నాకు ఒక డౌట్. ఇప్పుడు కవితకు బెయిల్ కాంగ్రెస్ ఇప్పిస్తానో లేకపోతే కవితను నిర్దోషిగా నిరూపిస్తానో కాంగ్రెస్కి వచ్చే లాభం ఏంటి? నాకు అర్థం కాలేదు.
లాభం నష్టం అసలు నేను చెప్పలేదు. నేను ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పిందని చెప్పట్లేదు. నేను కాంగ్రెస్ మీకు ఇప్పించింది నేను అనట్లే. నేనేం క్వశ్చన్ అడుగుతున్నానంటే అభిషేక్ సింఘ్వి గారిని వారు మొన్నటి దాకా కవిత గారి కేసులో న్యాయవాదిగా వారు మరి వాదించడం జరిగింది. ఏమని వాదించారు? కవిత గారు ఎటువంటి తప్పు చేయలేదు, ఆమె నిర్దోషి కాబట్టి బెయిల్ ఇమ్మను లేదా what ever ఆయన చెప్పిందని. ఈ రోజున ఈయన రాజ్యసభ మెంబర్గా కాంగ్రెస్ ఈ తెలంగాణ నుంచి ఎక్కడైతే కవిత గారు తెలంగాణలో ఉన్నారో, కవిత గారు ఈ రాష్ట్రం చెందిన వారు, ఈ రాష్ట్రానికి ఈ రోజున ఆయన రాజ్యసభ మెంబర్గా వచ్చారు. అంటే ఈ రోజు is a part of the Telangana Congress also. అంటే కాంగ్రెస్ దేశంలో ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో మెంబర్గా ఉన్న ఈ రోజు మరీ ముఖ్యంగా ఈ రోజు part of the Telangana Congress because is elected as a member of parliament to Rajya Sabha from Telangana state. ఈ రోజు మనం అడగాల్సింది ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల్ని అభిషేక్ సింగ్ గారిని, ఈ are you going to మీ మాటల మీద నిలబడుతున్నారా? ఇప్పటికి మీరు కవిత నిర్దోషి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలా? అప్పుడు వాళ్ళ ద్వంద్వ నీతి ఏంటి తెలుసుద్ది.
కానీ వాసుదేవ్ ఇప్పుడు కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు అభిషేక్ సింఘ్వికి కాంగ్రెస్ రాజ్యసభ సీట్ ఇచ్చినా లేకపోతే ఏమైనా ఇచ్చినా కూడా కవిత బెయిల్కి దానికి సంబంధం ఏముంది అసలు? అంటే ఏ ఒప్పందాల ప్రకారం జరుగుతుందని మీరు చెప్తున్నారు?
ఏ ఒప్పందం ఉన్నా లేకపోయినా అయితే గతం గత. ఈ రోజు అడుగుతున్నాను నేను, రాజ్యసభ మెంబర్ కదా కాంగ్రెస్ రాజ్యసభ. ఈ రోజు నేను అడిగే ఒకటే క్వశ్చన్, ఇప్పుడు ఆయన వర్డ్స్ కట్టుబడి ఉంటారా? ఇప్పటికి కూడా కవిత గారు నిర్దోషం చెప్తారని అడుగుతున్నా, అంతే సింపుల్. నిన్నటి వదిలేసి ప్రజెంట్ వర్తమానం ఈ రోజు కాంగ్రెస్ స్టాండ్ ఏంటి? కాంగ్రెస్ రాజ్యసభ ఈ రోజు తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభిషేక్ సింగ్ గారు మనకి రాజ్యసభ మెంబర్గా వచ్చారు, సంతోషం.
కేసు కూడా వాదించారు కనుక రేపన్న రోజున ఈ మద్యం కేసులో మాట్లాడాల్సి వస్తే కనుక ఆయన స్టాండ్ ఏంటనేది మీరు అడుగుతున్నారు.
ఏమంటారు?
ఇప్పుడు ఆమె కేసు వాదించారు కనుక, ఇప్పుడు కాంగ్రెస్ తరపున నేను రాజ్యసభకి ఎన్నికయ్యారు కనుక రేపన్న రోజున ఈ మద్యం కేసుకు సంబంధించి ఆయన అభిప్రాయం ఏంటి అనే విషయంలో చెప్పాలంటున్నారు మీరు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది ఈ రోజున? కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసుకోవడం చీకటి ఒప్పందం ద్వారానే వారికి మేలు వచ్చిందని చెప్తున్నారు. మరి అదే విధంగా ఆ సూత్రాన్ని అప్లై చేస్తే సోనియా గాంధీ గారికి బెయిల్ వచ్చింది, రాహుల్ గాంధీ గారికి బెయిల్ వచ్చింది, కేజ్రీవాల్ గారికి బెయిల్ వచ్చింది, మనోజ్ సిసోడియా గారికి బెయిల్ వచ్చింది, ఇంకా అనేక మందికి కూడా బెయిల్ వచ్చింది. మరి ఈ రోజున నిన్నటి వరకు నేను తప్పట్టం లేదు అభిషేక్ సింగ్ గారిని, ఆయన ఒక ప్రముఖ న్యాయవాది, మేము గౌరవిస్తాం, తెలివిగలవారు, మంచి ఇంటెలిజెంట్, విజ్డమ్ కలిగిన వారు. ఈ రోజు పార్టీకి మరి ఒక పార్టీలో రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఈ రోజున మరి రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు తెలంగాణ, అది కూడా తెలంగాణ నుంచి what is stand of Telangana Congress party అని నేను అంటున్నాను. చాలా స్పష్టంగా ప్రజలు అడుగుతున్నారు, నేను కాదు ప్రజలు అడుగుతున్నారు. ఈ రోజు మరి రేపు మళ్ళీ ఆయన వాదిస్తారా? ఇది రేపు మళ్ళా కవిత, ఇప్పుడు ఆయన ఆ న్యాయ వృత్తిని వదులుకోవాల్సిన అవసరం లేదు. రాజ్యసభ మెంబర్ అయినంత మాత్రం న్యాయవాద వృత్తిని వదులుకోవాల్సిన అవసరం లేదు.
ఇది కంటిన్యూ అవ్వచ్చు అనేది.
రేపు అటుపక్క కాంగ్రెస్ రాజ్యసభ మెంబర్గా ఉండి వాదిస్తారని నేను సూటిగా నేను ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకత్వాన్ని, అదేవిధంగా వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపు స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పాలి. ఆయన వాదిస్తే వాదిస్తారు, ఆయన ఆ స్టాండ్ మీద ఉంటాడా లేదా స్టిల్. ఎందుకంటే నిన్నటిదాకా ఆయన చెప్పారు కదా కవిత గారు ఎటువంటి నిర్దోషని లేకపోతే ఆమెకి ఇవ్వాలని, ఆ యొక్క స్టాండ్ మీద ఉంటారని నా ప్రశ్న.